ఆదివారం జరిగే పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చందుర్తి వైద్యాధికారి సంపత్ పిలుపునిచ్చారు. చందుర్తి ప్రభుత్వాసుపత్రిలో పల్స్ పోలియో విజయవంతంపై ఆయన మాట్లాడుతూ 0 నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలకు ఆదివారం తప్పకుండా పోలియో చుక్కలు వేయాలన్నారు. చందుర్తి, రుద్రంగి మండలాలలో 36 కేంద్రాలను ఏర్పాటు చేసి చిన్నారులకు పోలియో చుక్కలు వేయడం జరుగుతుందన్నారు. మిగిలిపోయిన వారికి సోమ, మంగళవారాలలో ఇంటింటికి వెళ్లి చుక్కలు వేయిస్తామన్నారు. ప్రయాణంలో ఉన్న వారు కూడా పోలియో చుక్కల కార్యక్రమాన్ని వినియోగించుకోవాలన్నారు.
చందుర్తి గ్రామ ప్రజలకు నమస్కారం. రేపు అనగా మనకు రేపు 3వ తారీఖు మార్చి 3, 2024 రోజున యూనివర్సల్ పల్స్ పోలియో ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది మనకి. ఇది ప్రతి మొత్తం దేశమంతటా జరుగుతుంది అన్నట్టు. దీంట్లో భాగంగా 0 నుండి అంటే పుట్టిన బిడ్డ నుండి 5 సంవత్సరాల వరకు ఉన్న ప్రతి చిన్న పిల్లల ప్రతి పిల్లలకు ఈ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. ఎందుకంటే పోలియో వ్యాధిని మనం అరికట్టడానికి ఈ మాస్ క్యాంపెయిన్ లాగా చేస్తున్నాము. సో దీంట్లో ఏంటంటే పిల్లలకు, తల్లులకు, ఊర్లలో ఉన్న అందరికీ అవగాహన కలిగించడానికి మనం బ్యానర్స్ పెట్టడం కానీ, ముందు రోజు టామ్ టామ్ చేయించడం కానీ ఇలా జరిగింది. అదేవిధంగా మీరు ఎక్కడున్నా, ఏ ఏరియా అయినా ఏదైనా సంబంధం లేదు, మీరు ఎక్కడ బూత్ కనిపిస్తే మా వాళ్ళు బూత్లో పెట్టుకొని అక్కడ కూర్చుంటారు, వ్యాక్సిన్ క్యారియర్ పెట్టుకొని. సో మీరు ఊరికి వెళ్తున్నా కానీ ఈవెన్ బస్ స్టాండ్లలో కూడా ఉంటాయి. అదేవిధంగా క్రౌడ్ ఏరియా, ప్రతి ఫేమస్ ఏరియా జీపీలలో ఆ ఏరియాలలో ఉంటాయి. అలాంటి ప్రతి చోట మీరు 0 to 5 years పిల్లల్ని తీసుకొని వచ్చి 2 డ్రాప్స్ వేసుకొని పోవాలి, మిస్ చేయకూడదు. ఎందుకంటే పోలియోని అరికట్టడానికి, మన దేశంలో పోలియో రహితంగా చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కరోనా వల్ల మనం లాస్ట్ ఇయర్ ఒకసారి చేయలేకపోయినాం ఇది. సో ఈసారి ప్రతి చిన్న పిల్లలకి, ఎలిజిబుల్ ఉన్న ప్రతి పిల్లలకి, 5 సంవత్సరాల వరకు ఉన్న ప్రతి పిల్లలకి పోలియో చుక్కలు 2 డ్రాప్స్ వేసుకొని మన దగ్గర మళ్ళీ మార్కింగ్ చేసుకొని వెళ్ళాలి. రేపు అనగా రేపు ఆదివారం కాబట్టి బూత్ డే అన్నట్టు. బూత్ డే రోజు ఏంటంటే మా వాళ్ళందరూ 34 టీమ్స్ ఉన్నాయి మనకి, రుద్రంగి, చందుర్తి 2 కలిపి ఆ టీమ్స్లలో ఉంటారు. సో ప్రతి పిల్ల వాళ్ళని కవర్ చేస్తారు మ్యాక్సిమం. If miss అయ్యి ఏదైనా కార్యక్రమం వల్ల వాళ్ళకి లోకల్ అవైలబుల్ లేకుండా వాళ్ళ వర్క్ వల్ల ఏమన్నా ఉంటే నెక్స్ట్ 2 రోజులు 3, 4వ తారీఖు, 5వ తారీఖు హౌస్ టు హౌస్ సర్వే ఉంటుంది అన్నట్టు. సో ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలను చూసి ఒకవేళ మిస్ అయితే వాళ్ళకి అక్కడే వెంటనే డ్రాప్స్ వేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళందరూ వేసుకుంటే ఆ ఇంటికి టిక్ మార్క్ వేయడం జరుగుతుంది అన్నట్టు. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన గ్రామంలో ఉన్న ప్రతి పిల్లల్ని, చిన్న పిల్లల్ని 0 to 5 years వాళ్ళని అందరికీ పల్స్ పోలియో డ్రాప్స్ వేయించగలరని, దాని ద్వారా మన దేశాన్ని పోలియో రహితంగా చేయగలరని కోరుకుంటున్నాను.